నంద్యాల జిల్లా కోవెలకుంట్ల దగ్గర వెలిసిన రేవనూరు హుస్సేన్ వలి స్వామి దర్గాను దర్శించండి. నంద్యాల నుండి 35 కిలోమీటర్ల దూరంలో రేవనూరు హుస్సేన్ వలి దర్గా రేవనూరు గ్రామమునందు కలదు. ఇది మహిమాన్వితమైన దర్గా. ఇక్కడ ప్రతి గురువారము ఒక ఉరుసు మహోత్సవంలాగా అనేక గ్రామాల నుండి వచ్చి ఇక్కడ స్వామివారికి కందూర్లు చేస్తూ ఉంటారు. సంవత్సరం పొడవునా జరిగే కార్యక్రమం కన్నుల పండుగగా ఉంటుందండి. ఇది అందరూ కూడా వచ్చి దర్శించి స్వామివారి కృపకు పాత్రులగుదురు. ఇక్కడికి వస్తే కోరికలు తీరుతాయని అనేక మంది నమ్మకం. ఇక్కడ పుట్టింటికలు, తర్వాత అనేక శుభకార్యములు కూడా చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.